ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల కింద మమ్మల్ని దాచుకునే విధానం బట్టి నీకు స్తోత్రాలు యేసయ్య. రాజాది రాజా, ప్రభులకు ప్రభువా, దేవాది దేవా, నీకు వేలాది స్తోత్రం నైనా. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా, మీకు వేలాది స్తోత్రం నైనా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి, నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. భూమి నా పాదపీఠం, ఆకాశమున సింహాసనం అని చెప్పిన దేవా, నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. అన్ని నామముల కన్నా పైన నామం కలిగిన దేవా, నీకు స్తుతి స్తోత్రం నైనా తండ్రి. నిన్ను స్తుతించుకునే అర్హత కూడా మేము లేని వారమునైనా తండ్రి, నైనా దుమ్ము ధూళి వంటి వారము యేసయ్యా తండ్రి. కానీ నువ్వు చూపిస్తున్న ప్రేమకై నీకు వేలాది స్తోత్రాలు యేసయ్యా తండ్రి. ఇంతవరకు మమ్మల్ని నీ కాపుదలలో మమ్మల్ని ఉంచుకునే విధానం బట్టి నీకు స్తోత్రం నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి, ఈ లోకంలోనైనా తండ్రి, నువ్వునైనా తండ్రి, నువ్వు చూపిస్తున్న ప్రేమకై నీకు స్తోత్రం నైనా. నువ్వు మాత్రం నైనా మమ్మల్ని వదిలేస్తే మేము ఏమైపోతామోనైనా తండ్రి, ఏ క్షణం ఏమైపోతామో యేసయ్యా తండ్రి. నువ్వైతే మమ్మల్ని అంటుకొని ఉండేందుకు నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. ఈ పాపుల ఎడల నీ ప్రేమ ఏంటి యేసయ్య, ఇంత ప్రేమ ఏంటి యేసయ్య మా మీదనైనా తండ్రి. కానీ మేము అది గుర్తించలేకపోతున్నాం, నీ వైపు చూడలేకపోతున్నాం యేసయ్య తండ్రి. యేసు స్వామి, నీ వైపు చూచేలాగా మమ్మల్ని నడిపించు యేసయ్య తండ్రి. మా హృదయ తలంపులను తెలిసిన దేవుడు యేసయ్య తండ్రి. మా హృదయ ఆలోచనలు మార్చు యేసయ్య తండ్రి. నీ వైపుకు మమ్మల్ని నడిపించు తండ్రి. నిన్ను స్తుతించుకునే సమయం, నిన్ను ప్రార్థించుకునే సమయం అను నిత్యం నిన్ను హత్తుకొని ఉండేలాగా మమ్మల్ని నడిపించు యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగా నేను తండ్రి, నువ్వు చూపిస్తున్న కైనా కృపకై నీకు స్తుతి స్తోత్రాలు నేను తండ్రి. నైనా ఎన్నో విషయాలలో మాకు తోడుగా నిలబడినావు నైనా, ఎన్నో సమస్యల విషయాలలో మాకు తోడుగా నిలబడినావు, మమ్మల్ని బలపరిచినావు, మాకు నెమ్మది దయచేసే మాకు తోడుగా ఉన్నావు నేను తండ్రి. ఈ లోకంలో నేను తండ్రి, ఏ మానవులు మాకు నైనా మాకు నేను తోడుగా లేకపోయినా నువ్వు మాకున్నావు చాలు యేసయ్యా తండ్రి. మానవులు కాదు నైనా తండ్రి, నువ్వు ఉంటే చాలు యేసయ్యా తండ్రి. అంతకు మించింది నైనా తండ్రి. నేనా తండ్రి, నువ్వు మా పక్కనే ఉండి మమ్మల్ని నువ్వు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఆపత్కాలం నువ్వు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించింది, నువ్వు నన్ను మహిమపరచితివని చెప్పిన దేవా, నిజంగా నేను తండ్రి, ఎన్నో సమస్యలతో బిడ్డలు బాధపడుచుండగా, కృంగిపోయి ఉండగా నేను తండ్రి, ఈ సమస్యల నుంచి మాకు ఎప్పుడు విడుదల జరుగుతాయని బిడ్డలకు నేను కృంగిపోయి ఉండగా నేను తండ్రి, బిడ్డలు నీ వైపు చూచి నీ వైపు మొరపెట్టలాగా బిడ్డలు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు ఎన్నో సమస్యలతో, ఆటంకాలతో కుమిలిపోతూనైనా తండ్రి, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నారో యేసయ్య తండ్రి. ఏ విషయం బిడ్డలు కుమిలిపోతున్నారో నేను తండ్రి, నేను కన్నీరు విడుస్తున్నారో యేసయ్య, యేసయ్య మాకు నేను దీని నుంచి విడుదల జరగదా, ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తున్నాం నేను తండ్రి, ఎందుకు యేసయ్య నా విషయంలో ఇంతగా ఆలస్యం చేస్తున్నామని బిడ్డలు నిస్సహాయ స్థితిలో ఉన్నారో ఏమోనైనా తండ్రి.
నేను ఇంతగా కన్నీరు విడుస్తున్నాను నాయన, ఎందుకు నాకు ఇంతవరకు విడుదల జరగడం లేదని బిడ్డలు కుమిలిపోతున్నారు నేను తండ్రి. నన్ను చూసి అనేక మంది అవహేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు, నన్ను చూసి నవ్వుతున్నారు నేను తండ్రి. నేను అని బిడ్డలు ఎంతో నేను నిస్సహాయ స్థితిలో ఉన్నారు యేసయ్య కానీ బిడ్డలు నేను తండ్రి ఎడల నేను తండ్రి నిజంగా నేను తండ్రి అద్భుతమైన కార్యాలు చేస్తావు నేను తండ్రి. ఆపత్కాలం నువ్వు నన్ను మొరపెట్టుము అంటున్నావు నేను తండ్రి. బిడ్డలు నీ వైపు మొరపెడుతున్నారు యేసయ్య. ఆ బిడ్డల మీద నీ కృపను చూపించు నేను తండ్రి. అత్యున్నతమైన స్థానంలో బిడ్డలు నిలబెట్టు నేను తండ్రి. నిస్సహాయ స్థితిలో బిడ్డలు ఉండగా నేను తండ్రి దాన్ని తీసివేసి నేను తండ్రి ఆ సమస్యల నుంచి నువ్వు విడుదల దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేనా గుణైన తండ్రి. ఆ బిడ్డల మీద నీ కృపను చూపించు, నీ ఆశీర్వాదాన్ని చూపించు నేను తండ్రి. వాళ్ళ యేసు నామముల వల్ల వాళ్ళ సమస్యలను నేను విడుదల చేస్తామని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. యేసయ్య, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకును అని చెప్పిన దేవా, ఈరోజు ఆ బిడ్డలందరూ వాళ్ళ భారాన్ని అంతా నీ వైపు మోపుతున్నారు యేసయ్య. నువ్వే వాళ్ళకు తోడుగా నిలబడు, ఆ కుటుంబాలకు ధైర్యం దయచేయి యేసయ్య. నీకు స్తోత్రం నేను నెమ్మది, శాంతి, సమాధానాన్ని దయచేయి ఆ కుటుంబాలకు నేను తండ్రి. ఎవరు ఈ జీవితం ఎందుకు మాకు ఈ సమస్యల నుంచి విడుదల జరగడం లేదని బిడ్డలు నేను నిరుత్సాహపడుతున్నారో ఏమో యేసయ్య. ఆ కుటుంబాలకు నెమ్మది దయచేయి, ఆ సమస్యల నుంచి విడుదల దయచేయి యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. కుటుంబాల శాంతి, సమాధానం, సంతోషాన్ని దయచేయి నేను తండ్రి. బిడ్డలను నేను నువ్వే విడుదల దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. ఇంకా నైనా తండ్రి నేను తల్లిదండ్రులు లేని వారిని, విధవరాలని ఆదరించి నేను తండ్రి వారిని ఆదుకుని వాడా నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. నిజంగా నేను నీ వాక్యంలో సెలవిచ్చిన విధంగా నేను తల్లిదండ్రులు లేని వారిని, విధవరాలని ఆదరించి వారిని ఆదుకుని వాడా నీకు వేలాది స్తోత్రం నేను. ఆ బిడ్డల పక్షాన నువ్వు తోడుగా నిలబడు నేను తండ్రి. వాళ్ళకి తండ్రి లేరు, భర్త లేరు, కానీ నువ్వున్నావు చాలు యేసయ్య. ఆ బిడ్డలను ధైర్యపరుస్తాను అడుగుచున్నాను. బిడ్డలకు కావాల్సిన ప్రతి అక్కర్లు తీర్చి నేను తండ్రి. బిడ్డలకు ఏవి కొదవ లేకుండా నేను తండ్రి సమృద్ధిగా కుటుంబాలను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. నేను యేసయ్యా నువ్వే మనకు తోడుగా నిలబడు నేను తండ్రి. ఇంకా నేను తండ్రి నీతో యుద్ధం చేయి వారితో నేను యుద్ధం చేస్తున్నాను అంటున్నావు నేను తండ్రి. నిజంగా నేను తండ్రి ఎవరి వల్ల బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు, ఎవరి వల్ల నేను తండ్రి ప్రాణ నష్టమని బిడ్డలు నైనా ఏమోనైనా తండ్రి బిడ్డలు చింతిస్తున్నారు నేను తండ్రి. ఎవరినైనా కుమిలిపోతున్నారో యేసయ్యా, నేను ఏ ఏ విషయంలో బిడ్డలు మునిగిపోతున్నారో యేసయ్యా, బిడ్డలు బెదిరిపోతున్నారో యేసయ్యా, దాని నుంచి నేను బిడ్డలు నువ్వే తోడుగా నిలబడి యేసయ్యా. నీతో యుద్ధం చేయ వారితో నేను యుద్ధం చేస్తున్నా అంటున్నావు నేను తండ్రి. నిజంగా ఆ బిడ్డలతో ఎవరు యుద్ధం చేయాలనుకుంటున్నారో యేసయ్యా, వారితో నువ్వు యుద్ధం చేస్తావని అడుగుచున్నాను యేసయ్యా. నువ్వే ఆ బిడ్డలకి నేను కొండ కోట నైనా బిడ్డకు నైనా తోడుగా నిలబడతాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేను. ఎవరు ఏ ఆర్థిక ఇబ్బందితో కుమిలిపోతున్నారు యేసయ్యా, వాళ్ళకి నేను దాని నుంచి విడుదల దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నన్ను ప్రేమించి వారిని నేను ఆస్తికర్తలుగా చేదును అంటున్నావు కదా నేను తండ్రి, వారి నిధులను నింపెదును అని చెప్పిన దేవా, ఈరోజు ఆ బిడ్డలు నేను తండ్రి ఏ దానితో కుమిలిపోతున్నారో యేసయ్య, ఆ బిడ్డలు నీ వైపు చూచి నిన్ను స్తుతించుకునే సమయం, నిన్ను ప్రార్థించుకునే సమయం బిడ్డలకు దయచేసి బిడ్డలనైనా మేల్కోగల జీవితాన్ని బిడ్డలకు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీ వైపు చూస్తేనైనా తండ్రి ఆస్తి కర్తలుగా చేయుదును అంటున్నావు, వారి నిధులు నింపెదను అంటున్నావు యేసయ్య. వాళ్ళనైనా తండ్రి అది తెలుసుకొని యేసయ్య నీ వైపు చూచేలాగా నమ్మిక కలిగి జీవించేలాగా బిడ్డలు నడిపించినైనా నిజంగా నేను తండ్రి నేను విశ్వాసంతో బిడ్డలు నడిపించు యేసయ్య, విశ్వాసం కలిగి జీవించేలాగా నేను ఆ బిడ్డలు నువ్వు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నిజంగా నేను తండ్రి మనుషులు నమ్ముకున్న కంటే యెహోవాని ఆశ్రయించడం మేలు అంటున్నావు కదా యేసయ్య. నిజంగా ఈ లోకంలో ఎవరి మీద ఆధారపడకూడదు యేసయ్య తండ్రి. ఎవరు ఎవరు ఏ సహాయం చేరునైనా తండ్రి, ఎవరు సొంతగానే వాళ్ళు కూడా ఎవరు సహాయం చేయరు యేసయ్య. నువ్వు ఒక్కనివే యేసయ్య మా ఎడల సహాయం చేసే దేవునివి యేసయ్య తండ్రి. మేమందరం నీ వైపు చూచేలాగా బిడ్డలు నడిపించుకో యేసయ్య, నీకు స్తోత్రం నేను తండ్రి. నేనా ఎంతోమంది బిడ్డలు నేను గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల నేను నువ్వు కనికరపడతావని అడుగుచున్నాను యేసయ్య. బిడ్డలకి నేను తండ్రి నీ కృపను చూపించిన తండ్రి, ఆ బిడ్డల ఎడల తండ్రి నేను గొప్ప కార్యం నువ్వు జరిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. బిడ్డలకి నేను పంటంటి నేను బిడ్డలను నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. గర్భఫలాన్ని ఆశీర్వదించిన తండ్రి, మరో సంవత్సరానికి ఆ బిడ్డలు నేను చంటి బిడ్డని ఎత్తుకొని నీ వైపు చూచేలా బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నేను తండ్రి. నేను తండ్రి ఇంకా ఏనైనా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల ఎడల నీ కృపను చూపించి, ఎవరు ఏ అనారోగ్యంతో కుమిలిపోతున్నారో యేసయ్య, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నారో యేసయ్య, దీని నుంచి మాకు విడుదల జరగదా నేను తండ్రి. ఎంతోమంది లంగ్స్తో, హార్ట్ ప్రాబ్లమ్స్తో, పక్షవాతంతోనైనా తండ్రి, కిడ్నీ వ్యాధితోనైనా తండ్రి, నేను తండ్రి ఇంకానైనా తండ్రి నేను తలనొప్పులతోనైనా తండ్రి, నేను అదే విధంగా క్యాన్సర్తోనైనా తండ్రి, నేను టీబీ ఉంది, నేను టీబీ వలనైనా తండ్రి, ఇంకా ఏ అనారోగ్యంతో బిడ్డలు కుమిలిపోతున్నారో దీని నుంచి మాకు విడుదల జరగదా, ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఇలాగే ఉండాలి, మాకు విడుదల జరగదా అని బిడ్డలు కుమిలిపోతున్నారు యేసయ్య. నేను కానీ వాళ్ళు నేను నీ యందు కుమిలిపోయేలాగా బిడ్డలు నడిపించి యేసయ్య. నేను నిజంగా నేను వాళ్ళకంటూ వాళ్ళు ఏడ్చుకోకుండా యేసయ్య నీ వైపు చూచి నీ వైపు ఏడుస్తే నేను తండ్రి దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నన్ను నిలబెడతాడు దేవుడు, ఈ అనారోగ్యం నుంచి నన్ను లేవనెత్తుతాడు నీ బిడ్డలు తెలుసుకునేలాగా నడిపించి యేసయ్య. యేసు స్వామి నీకు స్తోత్రం. నేను బిడ్డలందరూ నీ వైపు చూచేలాగా బిడ్డలు నడిపించి యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగా నేను తండ్రి నిజంగా ఆకాశం నుండి మన్నాను కురిపించిన ఇశ్రాయేలును పోషించిన దేవా, ఈరోజు నేను తండ్రి ఎవరు ఏ ఆహారం లేక అలమటిస్తున్నారో యేసయ్య నేను తండ్రి, కుటుంబాన్ని పోషించుకోలేక స్థితిలో ఉన్నారో యేసయ్య నేను తండ్రి, బిడ్డలకు ఆహారం పెట్టలేక స్థితిలో ఉన్నారో ఏమో యేసయ్య, ఆ బిడ్డలకు నువ్వు సహాయం చేయి యేసయ్య నేను తండ్రి. నేను నిజంగా నేను తండ్రి నేను ఆకాశం నుండి మన్నాను కురిపించావు కదా యేసయ్య, ఈరోజు ఆ బిడ్డల ఎడల నీ కృపను చూపించి నేను తండ్రి, ఎవరు నేను ఏ స్థితిలో ఉన్నారో కుమిలిపోతున్నారో యేసయ్య, వాళ్ళకి నువ్వు సహాయంగా నిలబడతావని అడుగుతున్నాను యేసయ్య.
యేసుస్వామి నీకు స్తోత్రం నైనా తండ్రి. ఇంకా ఎవరు నైనా తండ్రి ఏ స్థితిలో ఉండి నైనా తండ్రి బిడ్డలు కుమిలిపోతున్నారు యేసయ్య తండ్రి. నిజంగా ఆ బిడ్డలకి నువ్వే తోడుగా నిలబడి యేసయ్య. ఎంతో మంది దైవజనులు ఎడలనైనా తండ్రి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు యేసయ్య. నిజంగా నువ్వునైనా మమ్మల్ని బలపరిచిన దైవ సేవకులు దైవ సేవకురాలని ఎడల యేసయ్య. ఎన్నో నేను హింసలు నేను చంపివేస్తున్నారు, ఎన్నో కుట్రలు కుతంత్రాలు పలుతున్నారు యేసయ్య. సేవకులు ఎల్ల నువ్వే తోడుగా నిలబడు యేసయ్య. ఆ బిడ్డల కుటుంబాలను దీవించి ఆశీర్వదించు. ఎటువంటి సమస్యలు కానీ ఎటువంటి ఆటంకాలు లేకుండా యేసయ్య ఆ కుటుంబాలు నువ్వే ఆదరిస్తావని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. ఆ కుటుంబాల చుట్టూ నీ దూతల కంచె వేస్తామని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను యేసు స్వామి. అదేవిధంగా నేను తండ్రి నేను ఈ ప్రార్థన వింటున్నారో నైనా ఎవరెవరి ప్రార్థన వింటున్నారో యేసయ్య ఆ కుటుంబాలను దీవించిన తండ్రి, వాళ్ళ అక్కర్లు తీర్చు. కుమిలిపోతున్న బిడ్డలనైనా ఆ కన్నీటిని నువ్వు తుడుస్తావని అడుగుచున్నాను యేసయ్య. ఎగ్జామ్స్ రాసిన బిడ్డల ఎడలని కృపను చూపించు, మంచి రిజల్ట్స్ ఆ బిడ్డలకు దయచేయనైనా. ఇంకా ఎవరు ఏ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో కొన్ని సంవత్సరాల నుంచి అయినా తండ్రి బిడ్డలు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూనైనా తండ్రి ఇంతవరకు నా జీవితంలో అద్భుతమైన కార్యం జరగలేదు యేసయ్యా అని కుమిలిపోతున్నారు యేసయ్య. నా ఈసారి ఒక అద్భుతమైన కార్యం ఆ కుటుంబాలను జరిపించు యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. నేనా అదేవిధంగా నేను తండ్రి యేసయ్య ఉద్యోగాల కోసం ఎదురు చూసిన బిడ్డల మీద నీ కృపను చూపించు యేసయ్య. ఆ బిడ్డల ఎడలనైనా నీ ప్రణాళిక ఏముందో నువ్వు రుజువుపరుస్తావని అడుగుచున్నాను యేసయ్య. డాక్టర్స్ని, పోలీస్ వాళ్ళని, మిలిటరీ వాళ్ళని నైనా తండ్రి నైనా ఇంకా ఎవరు దేశంలో ఎలాంటి సహాయం చేస్తున్నారో, ఎలాంటి సేవ చేస్తున్నారో నైనా తండ్రి వాళ్ళందరినీ పాదాలకు అప్పగిస్తున్నాను. వాళ్ళు చేస్తున్న ప్రతి పనిలో తోడుగా నిలబడి యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి. నేను అదేవిధంగా నైనా యేసు స్వామి ఇంకా నైనా తండ్రి ఈ ప్రార్థన విని అనేక మంది ఆశీర్వాదం పొందుకునేలాగా బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నిజంగా నైనా తండ్రి నోవాహు తన కుటుంబాన్ని జల ప్రళయం నుండి రక్షించిన దేవా నీకు స్తోత్రం నైనా. ఈరోజు దేశంలోనైనా తండ్రి చల్లా చెదరగానైనా తండ్రి నైనా బిడ్డలు ఎంతో నైనా గురి అవుతున్నారు యేసయ్య. నీ వైపు చూడడం లేదు నైనా తండ్రి. నైనా ఎన్నో విధాలుగా నైనా తండ్రి బిడ్డలు నైనా ఎన్నో ఎన్నో విషయాలు బిడ్డలు నైనా లోనవుతున్నారు. కానీ యేసయ్య నీ వైపు చూచేలాగా బిడ్డలు నడిపించు యేసయ్య. నీ వైపు చూచినైనా తండ్రి నీ ఆశీర్వాదాలు పొందుకునేలాగా బిడ్డలు నడిపించునైనా. ఎవరి బిడ్డలునైనా తండ్రి ఇంకా ఏనైనా వాళ్ళు నైనా తండ్రి చెడు ఆలోచన చెడు తలములతో ఎన్నో నైనా తండ్రి ఈ లోక సంపదల కోసం ఈ లోక భోగాల కోసం అనేక దాని మీద వ్యర్థంగా మనసు పెడుతున్నారు. కానీ యేసయ్య నీ వైపు చూడడం లేదు యేసయ్య. ఆ రోజు నోవహు కుటుంబాన్ని ఎలా రక్షించావో యేసయ్య, ఈరోజు నేను అనేక మంది బిడ్డలందరినీ నువ్వు రక్షిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నేను బిడ్డలు నేను నీ రాకడ సమయంలో మేమందరం నిన్ను ఎదుర్కొనేలాగా బిడ్డలు నేను నీ వైపుకు
నీ వైపుకు నడిపించుకుంటావని నజరేయుడగు యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్.